హలో అండి, welcome to gramee naturals. మనం రీసెంట్గా groundnut oil five litre cans thousand రూపీస్కే ఇస్తున్నామని చెప్పి హండ్రెడ్ మెంబర్స్ని లక్కీ డ్రా తీసాం కదా. అందులోంచి ఒక కస్టమర్ డైరెక్ట్గా మన ఫ్యాక్టరీకి వచ్చి లైవ్లో తీసుకోవడానికి వచ్చారు. కస్టమర్ని ఒకసారి రివ్యూ అడిగి తెలుసుకుందాం రండి. మీ పేరు sir?
My name is Santosh Reddy.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను ఐడిపిఎల్ కాలనీ బాలనగర్ నుంచి వచ్చాను.
ఓకే సార్, ఇలా లక్కీ డ్రాలో విన్ అయ్యారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
So excited to lucky draw win అయినందుకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
అంటే మీకు గ్రామీ నేచురల్స్ ఎలా తెలుసు? అంతకుముందు ఏమైనా ఇక్కడ పర్చేస్ చేశారా, ఎవరైనా చెప్పడం ద్వారా తెలుసుకున్నారా?
నేను ఇక్కడ వై జంక్షన్లో దాంట్లో ఎప్పుడు గ్రామ్ న్యాచురల్స్ ప్రోడక్ట్స్ తీసుకెళ్తూ ఉంటాం.
Okay sir.
So అలా వెళ్ళాను.
ఇక్కడ ఫ్యాక్టరీకి ఈసారి ఫ్యాక్టరీకి విజిట్ చేశారు కదా, అంతకుముందు ఎప్పుడైనా చూసారా ఫ్యాక్టరీ?
లేదు, factory first time I visited.
Okay sir, లైవ్లో ఇస్తున్నారు కదా, మీరు లక్కీ డ్రా విన్ అయ్యారు, అది కూడా వచ్చి లైవ్లో తీసుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు? లైవ్లో ఎప్పుడైనా చూసారా?
లైవ్లో ఎప్పుడు చూడలేదు. And it is very good for using this live. లైవ్లో తీసుకోవడం అనేది చాలా బెటర్ ఎప్పుడైనా, ఏ ప్రోడక్ట్ అయినా.
బయట ఎక్కడైనా తీసుకున్నారు సార్ ఇలా లైవ్లో తయారు చేసి ఇవ్వడం?
లైవ్లో తయారు చేసేయడం బయట ఎక్కడ తీసుకోలేదు, ఎక్కడా లేదు కూడా అలా.
ఓకే సార్. అండ్ మీలాగా చాలామంది మా కస్టమర్స్, మా సబ్స్క్రైబర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు లైవ్లో తీసుకుంటున్నారు అండ్ మీరు ఫ్యాక్టరీ అంతా విజిట్ చేశారు కదా, ఎలా ఉంది మీకు, ఎలా ఏమనిపిస్తుంది, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
It is good. లా ఎప్పుడైనా లైవ్లో తీసుకోవడమే బెటర్. అండ్ you చూ చూడాలి సో అండ్ సో మనం ప్రోడక్ట్స్ ఎట్లా చేస్తున్నారు అన్నీ లైవ్లో తెలుస్తున్నాయి. It is very good and please use the Gram Natural products. Very nice. Thank you.
Okay sir.